నమస్కారం సార్ నా పేరు రవి సూర్యాపేట జిల్లా చిన్నిల మండలం మొనేనాయకండ ఇది నా ఇల్లు నా పేరు మీద పదిహేను గుంటల భూమి ఉంది సార్ ఆ భూముల నుంచి మా బాబాయ్ వాళ్ళు మా పెద్దనాన్న వాళ్ళు మా డాడీ వాళ్ళు ముగ్గురు అన్న వాళ్ళు అందులో నుంచి మన కుటుంబంలో ఎవరైనా చనిపోతే అందులో పెట్టడానికి అని గుంటూ గుంటున్నారా అది ల్యాండ్ అట్నే ఫిరిగా వదిలిపెట్టినాము సార్ అప్పు గతంలో అయితే మూడు నాలుగు సార్లు వాళ్ళ మట్టి ఎత్తి మా బాబాయ్ కొడుకులు మట్టి ఎత్తి అమ్మేస్తుంటే నేను ఆ పోయి అడిగిన రెండు మూడు సార్లు భయం లేదు రవి ఇప్పటి నుంచి ఏం తీయను ఇప్పటి నుంచి ఏం అమ్ముకోను అని చెప్పిండు మళ్ళీ ఒకసారి అట్నే జరిగింది అయితే నిన్న కూడా అట్లా అమ్ముకున్నాడని నేను పోగానే నేను చించి అడిగిన పెద్ద మనుషులు కాడ పెద్ద మనుషుల కాడ అడిగితే ఇంద్రాలంజుడు కాదు నువ్వు ఇంటికి రారా అని చెప్పి పెద్ద మనుషులు ఇంటి కార్ నుంచి నేను ఇంటి కాడ వస్తూ అయితే రోడ్డు మీద వాళ్ళకి కళ్ళు పెట్టుకొని రోడ్డు మీద కనిపెట్టుకొని భార్య భర్తలు అమ్మ నాన్న అందరు కలిసి మా భార్యకు మాకు విచిత్రంగా కొట్టిరే సార్ తండ్రులు సాక్ష్యం చెప్పాలంటే మేము చెప్పాం వాళ్ళతో ఎవరు మాట పడతారు అంటారు మరి తండోలు సపోర్టింగ్ ఉండరు అయితే ఎవరు మా అమ్మ నాన్న మాకు తోడు ఇంకా ఎవరు లేరు మాకు సపోర్ట్ ఎవరు డిఎస్పి సార్ సిఐ సార్ ఎస్ఐ సార్ ఎస్పీ సార్ మీరే నా తోడని మీకు కాలు పట్టుకొని చెప్తున్నాను ఈ ఈ కేసుకి మాత్రం చాలా సీరియస్గా తీసుకోవాలని మాకు కాపాడుకోవాలి కానీ కోరుతున్నాను సార్ ఇంకోటి ఏంటంటే పిల్లలు సాక్షిగా చెప్తున్నారు సార్ దీంతో మూడోసారి సార్ దెబ్బలు పుట్టించు భయపడ్డా సార్ నేను కాబట్టి ఇక్కడ ఉన్న పదిహేను ముట్టలు కూడా అమ్ముకొని ఎక్కడ పోయి దూరంగా పోయి బతుక్కోవాలని కోరుకుంటున్నాను వాళ్ళకి చట్టం ప్రకరంగా చర్యలు తీసుకోవాలని మంచిగా కోరుతున్నాను నమస్తే నా పేరు బెంజారా భిక్షపతి దివ్యాంగుల సేవా సమితి జిల్లా అధ్యక్షుణ్ణి మున్యానాయక్ తండాలో సూర్యాపేట జిల్లాలో మున్యానాయక్ తండాలో శివర మండలంలో మన ధరావత్ రవి వారి భార్య పైన దాడి జరిగిన దాని గురించి మేము చాలా చింతిస్తున్నాం ఆయన పైన దాడి చేసిన ధరావత్ రమేష్ కవిత పంతులు కోటి ఆయన పని ఆయన చేసుకుంటూ భిక్షాండన చేసుకుంటూ బతుకుతున్న తరుణంలో అది కూడా సరిపోదా అని చెప్పేసి కూడా వాళ్ళని కొట్టడానికి ముందుకు వచ్చిందంటే వాళ్ళకి మనసులా వచ్చింది వాళ్ళు మనుషుల రాక్షసులా లేకపోతే ఊళ్ళో ఉంటున్నారా లేకపోతే అడవిలో ఉంటున్నారా వాళ్ళు నాగరికత లేదా వాళ్ళ మీద దాడి చేయడానికి ఎందుకు అసలు వాళ్ళు అంత క్రూరంగా ప్రవర్తించారు వాళ్ళ మీద వికలాంగుల సెక్షన్ రెండు వేల పదహారు నైన్టీ టూ సెక్షన్ కింద కేసు బుక్ చేయాలి ఆ సంఘాలన్నీ ఏకమై వచ్చి అతనికి ఏకతాటిపై వచ్చేసి అతనికి అడ్డగా నిలుస్తాం ఖచ్చితంగా అతనికి న్యాయం జరిగేదాకా స్టేట్ వైడ్గా పోరాడతాం